జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను పాడబోయే పాట సాయిబాబా పాట. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు. శృతులకు అందని వాడు ఏ ఋతులకు పొంగని వాడు, శృతులకు అందని వాడు ఏ ఋతులకు పొంగని వాడు, అందరిలోని వాడే ఏ అవధులు లేనివాడు, అందరిలోని వాడే ఏ అవధులు లేనివాడు. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరు నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు. అడిగిన వరముల నొసగే అవతార పురుషుడే అయినా, అడిగిన వరముల నొసగే అవతార పురుషుడే అయినా, ఐదిళ్లల్లో భిక్షము కోరి అవధూతగా తిరిగినవాడు, ఐదిళ్లల్లో భిక్షము కోరి అవధూతగా తీరినవాడు. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు. మృత్యువునే శాసించే ఆ మృత్యుంజయుడేనమ్మా, మృత్యువునే శాసించే ఆ మృత్యుంజయుడేనమ్మా. భక్తుల ప్రాణం నిలుప తన ప్రాణమునొదిలినవాడు, భక్తుల ప్రాణం నిలుప తన ప్రాణమునొదిలినవాడు. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు. సమర్థ సద్గురు అయినా సాయి ఆ జగద్గురుడే అయినా, సం సమర్థ సద్గురు అయినా సాయి జగద్గురుడే అయినా, తన గురుస్థానం నిలిపి గురుభక్తిన చాటినవాడు, తన గురుస్థానం నిలిపి గురుభక్తిని చాటినవాడు. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు.
నమ్మిన భక్తుల మదిలో పదిలముగా దాగిన సాయి, నమ్మిన భక్తుల మదిలో పదిలముగా దాగిన సాయి, లోకాలన్నీ తనలోన ఎటులా దాచే, లోకాలన్నీ తనలోన ఎటులా దాచే. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు. శృతులకు అందని వాడు, ఏ ఋతులకు పొంగని వాడు, అందరిలోని వాడే ఏ అవధులు లేనివాడు. అందరి వాడే కానీ మనకందని వాడేనమ్మా, ఎందరి నేలిన వాడో ఈ షిరిడి సాయినాథుడు.